ఊహించని విషాదం. ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని వివర్ణ వర్ణ చిత్రం.
నమస్కారం. చాలా అత్యంత విషాదకరంగా ఘోర ప్రమాదం, మానవ ప్రాణాలకు భద్రత ఎక్కడని తెలుసుకోవడానికి చాలా హృదయ విదారకంగా అహ్మదాబాద్ విమాన ఘోర ప్రమాదం చాలా విషాదకరం. 260 మంది మృతి చెందినటువంటి వారికి అందరికీ కూడా ఆత్మశాంతి కోసం నివాళి అర్పిస్తూ వారి కుటుంబాలకు ఆత్మస్థైర్యం కోరుతూ నేడు అందరూ కూడా విధివ్రాతని కొట్టిపారేయకుండా ఆ విద్రోహ కుట్ర ఏమన్నా ఉంటే ఆ తేల్చే సత్తా భారత్కు ఉంది అనుకుంటూ జాతి జనుల అంతా కూడా మనోనివాళి అర్పిస్తూ ఆత్మశాంతి కోసం శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. ఈ అత్యంత హృదయ విదారకమైనటువంటి ఘోర విమాన ప్రమాదంలో ఆ బోయింగ్ ఎయిర్ ఇండియా విమానం, అది ఎయిర్ ఇండియా ఉండడంలోనే ఇండియాకు నిజంగా అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన ఇది. అందుకని ప్రభుత్వం కూడా చాలా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటుంది. ప్రైవేట్ మెయింటెనెన్స్ అయినా టాటా వారి విషయమైనా అందులో ఎందుకు జరిగినది, 1,25,000 పైగా లీటర్ల ఆ ఇంధనం ఉన్నా కూడా అది హైలీ ఇన్ఫ్లేమబుల్ ఎందుకైనది అన్నది దాని వెనక ఉన్నటువంటి అది మనకి త్వరలో తేలుతుంది నిఘా సంస్థ ద్వారా. అయితే మరణం ఏ రూపంలో వస్తుంది అన్నది ఎవరికీ తెలియదు. అటువంటిది అపమృత్యువు ఈరోజు ఈ విధంగా ఈ ఘోర విమాన ప్రమాదంలో జరగడం వారందరికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అందులో ఇది మెడికల్ కాలేజ్ హాస్టల్ వారు భోజనం చేస్తున్న సమయంలో మధ్యాహ్నం 1:30 ఈ బోయింగ్ విమానం దాన్ని ఢీకొనడంతో అందులో మొత్తం క్రూగా ఉన్నటువంటి పైలట్లు, ఇద్దరు పైలట్లు, క్రూగా ఉన్న 10 మందితో పాటు ఇందులో ఉన్న ప్రయాణికులు అందరూ కూడా అసూలు బాయడం, ఒక్కరే మృత్యుంజయుడుగా అశోక్ అన్న బ్రిటిష్లో ఉన్నటువంటి భారతీయుడు, బ్రిటిష్ పౌరుడుగా ఉన్నటువంటి ఆయన ఒక్కటే బతికి బయటికి వచ్చి నిజంగా మృత్యుంజయుడిగా అనిపించుకోవడం చాలా విదారకమైనటువంటి ఈ ఘోర అగ్ని ప్రమాదానికి అందరూ కూడా అత్యంత హృదయ విదారకమైన ఈ సంఘటనకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మనిషి ఎంతో ఆశాజీవి, ఆశల రెక్కలు విప్పుకుని ఆ విమానయానం చేస్తుంటే ఈ మృత్యు విహంగంగా మారడం చాలా విషాదకరమే. ఈ లోహ విహంగానికి ఎప్పుడు అది సాంకేతిక లోపమా, లేకపోతే అలక్ష్య పాపమా, లేకపోతే విధి శాపమా, ఏదన్నది ఏదైనా నిస్సహాయ స్థితిగా గాలిలో ఆ ప్రాణదీపాలు ఆరిపోవడం, గమ్యం చేరకుండానే ఎక్కినటువంటి 30 సెకండ్లలోనే ఆ విధంగా టేకాఫ్ అయినటువంటి వెంటనే ఆ ఊపిర్లకు భరోసా లేక ఉవ్వెత్తు ఎగిరే ఆ జ్వాలల్లో అందరూ కూడా భస్మం కావడం, అక్కడి ప్రకృతి అంతా కూడా విలపించినటువంటి ఆ విషాదకర ఆ ప్రమాదానికి అందరూ సహృదయ అశ్రునివాళి అర్పిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఆ ప్రాణాలకి విలువ ఎంత అని చెప్పాలంటే అందులో 163 మంది మన భారతీయులు ఉంటే 53 మంది బ్రిటిష్ వారు కూడా ఉన్నారు. కనుక రేపొద్దున మన యొక్క దేశానికి అత్యున్నతమైనటువంటి సాంకేతిక నిపుణులత, విజ్ఞాన, దక్షత, రక్షణ అన్నీ ఉన్నాయి. అయితే ఎందుకు ఇలా జరుగుతుందంటే దీని వెనకాల ఉన్నటువంటి కుట్రని మనం ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలి. ఆఖరి సెల్ఫీ తీసుకున్న వారు, ఆఖరిగా చూపులైన వాళ్ళు, ఈ ఆఖరి యాత్ర చేసి అసూలు బాసినటువంటి వారందరికీ కూడా శ్రద్ధాంజలి ఎంత ఇచ్చినా కూడా, కోటి రూపాయలు ఇచ్చినా కూడా ప్రాణాల యొక్క విలువని మనం చేయలేము. కనుక ఆ బ్రతుకుల్ని విధిలీలగా అనుకుంటూ సరిపెట్టుకోక ఈ ఆరిపోని ప్రాణాలని, అలాగే పారిపోనీక మన ధైర్యాన్ని, ఆ కల్చవేసే ఈ కఠోర సత్యాన్ని తలుచుకుంటూ అందరికీ కూడా మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
లండన్లో భర్తతో కలిసి ఉంటున్న భూమి చౌహాన్ 2 ఏళ్ల అనంతరం వెకేషన్ కోసం ఇండియా వచ్చారు. తిరిగి వెళ్లేందుకు Air India flight ticket book చేసుకున్నారు. విమానాశ్రయానికి చేరుకునే క్రమంలో ఆమె ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. 10 నిమిషాలు ఆలస్యమై ఆమె విమానాన్ని మిస్ అయ్యారు. ఆ తర్వాత కాసేపటికే ప్రమాదం వార్త తెలిసింది. 10 నిమిషాల ఆలస్యం ఆమె ప్రాణాన్ని కాపాడింది.